ఏదో కామెంట్లు చాలా వీడియోల్లో కామెంట్లో చదివా. ఓ మాకు చాలా కాలం నుంచి తెలియదు సార్, ఇప్పుడే తెలిసింది, గుడిసేటి ఎదవా అంటే గుడిసెట్టు వేసిన ఎదవా అని అన్నారు. ఓ ఈ మధ్య అలా కూడా అంటున్నారా, ఓకే అని అన్నారు అంతే. ఆ విధంగా అన్నమాట నాన్న. కాబట్టి మీరందరూ కలిసి ఉండండి, చిన్న చిన్న భేదాలు వచ్చినా అహంకారానికి పోకండి. కులాలు వేరైనా స్థాయి వేరైనా బిల్డప్లు అవి పొందకండి, గొడవలు పెంచుకుని దూరం పెంచుకోకండి. మనం హిందువులుగా కలిసి ఉంటే బతికుంటాం. మన రామాలయం ఉంటుంది, పూజ ఉంటుంది, సంతోషం ఉంటుంది. హరికథ చెప్పేవారు పూర్వం. మనకి ఏం అర్థం కాకపోయినా నాన్నతోనో అమ్మతోనో అమ్మమ్మతోనో తాతయ్యతోనో వెళ్ళి అలా చూసేవాళ్ళం. ఏవో మంచి విషయాలు లోపల పడేవి. ఇప్పుడు ఇంతసేపు మనం మాట్లాడుకున్నాం, ఎన్నిసార్లు గోయిందా అన్నావా లేదా? పుణ్యమా కాదా? కాబట్టి మనం ఉంటే పుణ్యం. అందుకే దీని పేరు పుణ్యభూమి. మనమంతా పుణ్యాత్ములం. వాళ్ళు ఎవరో వాళ్ళే చెప్పారుగా, వాళ్ళు పాపాత్ములు, వాళ్ళే చెప్పారు, మనం చెప్పాల నానా. వాళ్ళ గాడిదలని వాళ్ళే పాటలు పాడుకున్నారు, వాళ్ళు గొర్రెలని వాళ్ళే పాడుకున్నారు, వాళ్ళు పాపులము మేము అని వాళ్ళే పాడుకున్నారు. నా బిల్డర్ అని ఆయన చెప్పాడు, నేను పిలిస్తే ఫీల్ అయిపోతే ఎలాగా? గొర్రెని చెప్పాడు, గొర్రెని పిలిస్తే పిలవకూడదా? బిల్డర్ని బిల్డర్ అంటాం, వడ్రంగిని వడ్రంగి అంటాం, కార్పెంటర్ని కార్పెంటర్ అంటాం, ఇంజనీర్ని ఇంజనీర్ అంటాం, గొర్రెని గొర్రె అంటాం. దా తిట్టు కాదు అది, వాళ్ళ అడ్రస్ నాన్న. కాబట్టి మీరు గొడవ మాత్రం పెట్టుకోకండి. ఎవరు వచ్చినా కూర్చోబెట్టండి, కూర్చోబెట్టి వివరించండి. అమ్మ మనమంతా ఇక్కడ వాళ్ళకి పుట్టాము నాన్న, మనమంతా తులసమ్మకి పూజ చేసిన వాళ్ళం, చక్కగా రాములు వారికి దండం పెట్టుకుని ప్రసాదం తిన్న వాళ్ళం, పానకం తాగిన వాళ్ళం, చక్కగా మనం ఆనందంగా జీవించాలి. అలా నెత్తిన గొడ్డేసుకుని బొట్టు తీసి ఈ దరిద్రం మనకు వద్దమ్మా అని అందంగా చెప్పండి.
స్వామీజీ, ఈ అంతా కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చారండి.
వాళ్ళ మనసు మారాలి.
మీరు వస్తున్నారని తెలుసండి.
ఆహా, ఓ అచ్చా, మన ఊరే కాకుండా
అప్పటి నుంచి ఆరు గంటల నుంచి ఎక్కువ వచ్చారండి.
నడకుదురు పెనుకుదురు నడకుదురు పెనుకుదురు గొర్రెపల్లి.
మరి నడకుదిరండి మాది.
నడకుదురు నుంచి వచ్చాం మేము.
ఓ
మహేష్ డేకల్ గారి తాలూకా అండి మేము.
కరపండి.
మహేష్ డేకల్ గారి తాలూకు మేము.
మహేష్ డేకల గారు ఉన్నారు కదండి, మహేష్ డేకల.
ఇందాక చెప్పారు రేపు పదకొండు ఏదో
హిందూ ఉపాధ్యాయ సంఘం నేను జిల్లా జిల్లా అధ్యక్షుడు.
మాస్టర్ అండి.
అవును అవును, పదకొండో తారీఖు ఉంది.
చేస్తున్నారా, రేపు పదినో. Very good, very good. మొన్న కలిసి మేము నాలుగో తారీఖు తిరుపతిలో ర్యాలీ చేసాం. చాలా సంతోషం. అలా కలిసి ఉందాం, సంతోషం. మనకు చిన్నప్పటి నుంచి విన్నాం కదా, కలిసి ఉంటే కలద సుఖం నానా. అంతేగాని మళ్ళీ మీరే కదా చెప్పారు అని చెప్పి ఆడి ఎంగిలంతా తినేసి పంది భోజనాలు తెలుసా? పంది భోజనాలు అంటే ఒకే ప్లేట్లో పది పందులు కలిపి తింటాయి, దాన్ని మండీ భోజనం.
మండి మండి అండి చూసాను.
అందుకే పంది భోజనం అని పెట్టాం నాన్న. అందుకని మనం ఎక్కడ ఎంతవరకు ఎవరితో ఎలా ఉండాలో అంతవరకు ఉండాలి.
అన్నీ కొనేసి అన్నీ తినేసి మన పిల్లల్ని నాశనం చేసేసి మన ఆడపిల్లల్ని ఎత్తుకుపోయి మన ఆడపిల్లల్ని సూట్ కేసుల్లో బంధించి కాపాడుకోవాలి. దేనికండి కనేది పిల్లల్ని? ఆడెవడో ఫ్రిడ్జ్లో చంపేసి ముక్కలు చేసి పెట్టడానిక. అందుకని జాగ్రత్తగా ఉండండి. పాముకి ఎన్ని పాలు పోసినా చివరికే విషమే ఇస్తుంది, కాటేస్తుంది. బంగ్లాదేశ్లో లక్షల మందికి అన్నం పెట్టారు ఇస్కాన్ వాళ్ళు. ఇప్పుడు ఆయన అరెస్ట్ చేశారు, లక్షల మంది హిందువుల్ని చంపేశారు. కాబట్టి పాము కంటే ప్రమాదం పాషండ మతము. చెప్పండి, పాము కంటే ప్రమాదం
అంటే
పాషండ మతము. పాము కంటే ప్రమాదం, పాము కంటే ప్రమాదం. ఇప్పుడు జోక్ చెప్పనా, ఈ వీడియో అప్లోడ్ చేస్తాం కదా, ఇంకా నన్ను తిడతారో భలే తిడతారు అసలు. నాకు ఫుల్ కామెడీ ఆళ్తాం, ఎందుకంటే అంత మన పుట్టినలేగే అదే నెంబర్ ఇచ్చేస్తుంటాను నాన్న. చాలా సంతోషం. ఇక్కడ మీరందరూ ఇలా ఆనందంగా మీ మీ ఊళ్ళని కాపాడండి. మారిపోయిన వాళ్ళంతా చెడ్డోళ్ళు కాదండి, తెలియక అజ్ఞానం, ఏదో భ్రమ. నా క్లాస్మేటు వాళ్ళ నాన్న డ్రైవరు ఈ పాన్పరాగది వేసుకోవడం, చుట్ల కాల్చడం వల్ల ఇది పోయింది. పోతే ఈ బాధ కదండి, ఎవడో ప్రార్థన చేస్తే తగ్గిపోద్ది ఏమండి, ఎవరికైనా బాధ ఉంటుంది, ఏదో మార్గంలో పని అవుద్దేమో అని. వాళ్ళ అమ్మ అలాగే ఓ అనేసింది. మేము తెలిసి వెళ్ళాం, వెళ్ళి మళ్ళీ చెప్పామనుకోండి, ఏదో నువ్వు ప్రార్థన చేసినా ఈయన పూజ చేసినా ఇంకో లోమం చేసినా సావాగదు. వాడు దేవుణ్ణి నమ్మినోడు చచ్చిపోతాడు, నమ్మనోడు చచ్చిపోతాడు. రోగం అనేది దేవుణ్ణి నమ్మినోడికి నమ్మనోడికి అందరికీ వస్తుంది. కాబట్టి పుట్టడం, చావడం, ముసలితనం, రోగం ఎవ్వరికీ తప్పవు. బతికున్నంతకాలం భగవన్నామం చేయండి చక్కగా. చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అలా మన ఎలుగుబంటి శ్రీనివాస్ గారు సంకల్పం, మన సతీషు, బ్రహ్మాజీ, అప్పాజీ వీళ్ళందరి యొక్క సహకారం, మీ అందరి యొక్క అభిమానం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసింది. ఇలాగే మీ కుటుంబాలను కాపాడుకుని ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడండి అమ్మ. హరే కృష్ణ తల్లి. భారత్ మాతాకి.
పెనుగుదురు సంతోషమాత గుడి అండి, సత్యనారాయణ గారు పెనుగుదురు అండి.
ఆహా, ఎంత బాగా నేను వచ్చేలా చేసి మీలాంటి మంచి వాళ్ళతో ఇంత సమయం గడిపేలా చేసిన ఎలుగుబంటి శ్రీనివాస్ గారి గట్టిగా చప్పట్లు కొడుతూ.
చాలా సంతోషం నాన్న. నాకు శరీరం చాలా అలసటగా ఉంది, అయినా నేను నా చేత్తో ఆ ఫోటోలు మళ్ళీ అవన్నీ తర్వాత నేను ఇది ఇవ్వాలి తల్లులకి పిల్లలకి. ఇచ్చాక ఫోటోలు. మీకు సెంటు ప్రసాదం వచ్చింది, పేపర్లు వచ్చినాయి, స్టిక్కర్ వచ్చింది. నేను నేను అందరికీ చేతిలో వేస్తా, కృష్ణుడు యొక్క పాదధూళి అందరి నోట్లో వే వేసుకుని వెళ్ళిపోదురు. ఎందుకు మీద పడ్డా? నాకు కూడా ఓపిక లేదు తల్లి. ఏ ఇస్తాను, వెళ్ళిపోవాలి. ఏంట్రా ఓ జోక్ చెప్పనా? ఓ జోక్ చెప్పనా? ఇంగ్లీష్ మీడియమేనా? ఇదిగో ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారు? ఇది నెక్కో, ఈ మాల కానీ నీకు వచ్చింది లుక్కు, ఇంకా అవ్వలేదు.
అవునండి.
ఇది నెక్కో, ఇది కానీ నీకు వచ్చింది లుక్కు, త్వరలో వస్తుంది లక్కు, చూసే వాళ్ళ కిక్కు, కృష్ణుడే మనకి దిక్కు, ఆయనకే నువ్వు మొక్కు, అమ్మ పెట్టినోడు మెక్కు, ఆ తర్వాత మంచం ఎక్కు, మర్చిపోతే సిక్కు, అయిపోతావు బుక్కు, పెట్టుకో టిక్కు, ఇన్ని నోట్ బుక్కు, నేను చెప్పిందంతా కక్కు.
ధన్య సార్ ధన్యవాదాలండి.
అమ్మా ఇవన్నీ అల్లరి చేయొద్దు. నన్ను కాస్త గాలి ఆడిస్తే అందరు దిగిపోతే నేను వీళ్ళకి ప్రసాదం పంచి వెళ్ళిపోతాను నాన్న. చాలా ఇబ్బందిగా ఉంది, నాకు గాలి ఆడట్లేదు, ఇక్కడ వెళ్ళిపోవాలి.
మీరు చాలా మీరు చాలా బాగా ప్రసంగించారు.
దాని తల్లి Thank you నాన్న, thank you. చాలా అలిసటగా ఉంది అమ్మ, అందరికీ వస్తుంది నాన్న.
లైన్ లైన్ పట్టండి అమ్మా, లైన్
కొంచెం
ఇలా వెళ్ళిపోతారా, ఇలా వచ్చి
నోట్లో వేసుకో. అందరికి ఇస్తానమ్మా, అందరికి ఇస్తాను. మీరు మా అమ్మలు కదా అమ్మ, మీరు మా అమ్మలు కదా. పైన ఉన్న వాళ్ళకి అస్సలు ఇవ్వను కాక ఇవ్వను. ఏం నాన్న వెళ్తావా? వెళ్ళిపో పాపం, పక్కూరోడుగా. నాన్న నారాయణ నేనా?
జై శ్రీరామ్. ఇంతటి అద్భుతమైనటువంటి అలాగే పక్క ఊరు నుంచి కూడా కరకుదురు, పెనుగుదురు ఇలా ఇతరత్ర చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని మన
అమ్మ అమ్మ నాన్న ఒక క్షణం నాన్న, ఆడవాళ్ళు కదా. అమ్మ అమ్మ నేను ఇస్తాను కదా.
హిందూ అభయసేన అధ్యక్షులు, హిందూ ధర్మ రక్షకులైనటువంటి Radha Manohar Das గారి యొక్క అద్భుతమైన
అయ్యో అయ్యో పెద్ద ఆవిడ, పెద్ద ఆవిడ, నేను ఇస్తాను, మా అమ్మమ్మ కదా.
ఈ యొక్క సనాతన ధర్మ విశిష్టత ఇత్యాది విషయాలన్నీ కూడా ఎంతో అద్భుతంగా అందరికీ వివరించారు.
మీరు ఆనండి, మీరు ఆను అమ్మ అమ్మ
అందరూ కూడా కుడి చెవితో విని ఎడమ చెవితో వదిలేయకుండా ఆయన చెప్పిన ప్రతి మాట కూడా దృష్టిలో పెట్టుకొని అందరూ వారి వారిని అంటే ఆధ్యాత్మికత గురించి కూడా చెప్పారు. చక్కగా అందరూ ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని చక్కగా ఒక మంచి పథంలో అందరూ ముందుకు సాగాలని ఈ యొక్క అరట్లగడ్డ గ్రామ
నా ఉందమ్మా, ఇస్తానమ్మా. నాకు చాలా నీరసంగా ఉంది, కూర్చుంటా
గ్రామంలో ఇంతటి కార్యక్రమానికి కారకులైనటువంటి మన
అమ్మా.
పెద్దలందరి తరఫున కూడా అనేక అనేక ధన్యవాదాలు చెప్పుకుంటూ అందరూ ఒకసారి గట్టిగా చెప్పడం, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీకు మళ్ళీ ఇస్తా, ఆడోళ్ళు అయిపోని. అమ్మా అమ్మా
లైన్ గారు రండి అమ్మా, కంగారు పడకండి, అందరికీ ఉంది. కంగారు పడకండి, అందరికీ ఉంది. తోసుకోకండి అమ్మ, ఎవరో తోసుకోవద్దు, ఎవరో తోసుకోకండి,
అమ్మా అమ్మా
ఎవరో తోసుకోకండి అమ్మ, నెమ్మదిగా రండి.
నాన్న, ఇంకా ఎవరికైనా ఎవరికైనా ఆకలేస్తుందా?
మీ మామగారు రండి, ముందుకు రండి మామ.
పిల్లలు ఆకలేస్తుందా? అమ్మ అమ్మమ్మ ఏం పేరు? మీరు విన్నారా? అమ్మ అమ్మ జాగ్రత్త అమ్మ. అమ్మ ఇస్తాను. మీరు మా అమ్మమ్మ ఏం పేరు? భలే భలే, మా అమ్మ విజయలక్ష్మి. అమ్మ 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 తోసుకోకండి అమ్మా, నాకు చాలా నీరసంగా ఉంది.
తోసుకోకండి అమ్మా, నెమ్మదిగా రండి, కంగారు పడకండి.
ఏదో భగవంతుడు అలా ఉండి. తల్లి ఏం పేరురా? అమ్మ అరుణిక తల్లి, ఏం చదువుతున్నావురా?
ఏం చదువుతున్నావురా?
అమ్మ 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 ఎందుకమ్మా? తారా అప్పాజీ గారు, అప్పాజీ
అప్పాజీ గారు,
శివశంకరం,
అప్పాజీ గారు పిలుస్తున్నారు, స్వామి పిలుస్తున్నారు.
శివశంకరం అప్పాజీ కారు తెచ్చేనన్న, అసలు ఓపిక లేదు అమ్మా. నాన్న నువ్వేమన్నా ఆ మాలలు అవి తీసుకో వాడి దగ్గర నాయన. ఆ శివశంకర్ ఏమంటా? Very good. ఏం చేయించుకున్నావు?
ఉండమ్మా.
డాక్టర్ దగ్గర చేయించుకున్నాను. ఆర్థో
నాకేం అర్థం కాలే.
ఆర్థో చెకింగ్ చేస్తారు కదండి,
ఎప్పుడు
నిన్నండి మీకోసం ఆగిపోయింది.
నువ్వు ఇంకా ఆటో చేయించుకొచ్చా అనుకుంటున్నాను. అంటే ఏంటి నాన్న?
అదే చెకింగ్ చేస్తారు కదండి ఇంట్లో
ఏంటి రిజల్ట్ ఏంటి?
అది ఏం ప్రాబ్లం అండి.
అమ్మయ్యా అమ్మయ్యా, అమ్మ వస్తాను నేను, ఇస్తానమ్మా.
ఆడవాళ్ళకి ఇచ్చాను, మీరు ఆడవాళ్ళకి ఇచ్చాను, వాడు వెళ్ళిపోతారు.
అమ్మా
చాలా
అమ్మా, రోజూ ప్రయాణాలు కదా.
ఆడవాళ్ళకి ఇచ్చాను నేను.
ముందు ఒక్క క్షణం నాన్న, వాళ్ళు ఉంటేనే మనం ఉంటాం, వాళ్ళు లేకపోతే మన బతుకులు ఎక్కడవే, మనకు మెతుకులు ఎక్కడవే.
ఒకసారి మగవాళ్ళు అక్కడ
మా అబ్బాయి పేరు సత్యరాజు అండి.
అమ్మ సత్య సత్యరాజు
సత్యరాజు సత్యరాజు కృష్ణుడికి మహాభక్తుడండి.
ఏం చదువుతున్నాడు?
డిగ్రీ అయిపోయిందండి, జాబ్ వచ్చింది.
అమ్మో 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 అమ్మో, వెరీ గుడ్ వెరీ గుడ్. ఎక్కడున్నాడు జాబ్? అమ్మో, మీరు ఓ పని చేయకూడదు, నా కార్డు ఇస్తాను, వాటి నన్ను ఒకసారి కలవమండి, నేనే వాడి మెల్లో వేస్తా. అమ్మయ్యా, చాలా నీరసంగా ఉంది.
ఈయన మాస్టర్ ఆర్ఎస్ఎస్ అండి.
ఆహా, అమ్మ సత్యరాజుకి
ఆయన వెళ్ళిపోయారండి, ప్రసాద్కి వెళ్ళిపోయారండి.
అలాగే ఆయన వెళ్ళిపోయారు.
ఆయన వెళ్ళిపోయారండి.
నేను విశాఖ మన్యంలో పనిచేశాను నేనండి.
ఎవరు? ఆహా
మొత్తం ఇరవై ఇరవై ఆరు సంవత్సరాలకి ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాలు ఎస్సీ ఎస్టీ ఏరియాలో
హిందూ మతానికి దళితుల్ని దగ్గర చేసేస్తాను పని చేస్తారు.
ఆహా ఆహా
పనిచేసి ధర్మ సంరక్షణ చేశాను విశాఖ జిల్లా.
దళితులందరినీ దగ్గర తీసుకొని హిందూ మతం దగ్గర చేస్తారండి.
ఆహా
నాకు మంచి అభిప్రాయం ఇస్తుంది హిందూ మతం కోసం.
ఆహా ఆహా
ఇక మాస్టర్లు ఈ టైపు మనం చూడలేమండి.
నాన్న, అవును అవును నాన్న నాన్న ఇక మీ ఊరా ఇది?
లోపులు ఉంటారు తప్ప ఇలాగ పండుపుల్లిగా ఎవరు ఉండరు. ధర్మాకని
ఇది మా ఊరికి పక్కన మేము నడకుదురులో ఉంటాం.
మన ఊరు సార్.
నడకుదురు విన్నానుగా
వచ్చారు మహేష్ గారు వచ్చారు.
నాన్న. నాన్న
చెయ్యి చెయ్యి మీ చెయ్యి.
నాకు కూడా తిరుగుతాడు ఇతను ధర్మం కోసం వెనకాల కుడి భుజంలో ఉంటాడండి ఇతని పేరు ప్రసాద్ అని మీరు ఇందాక పిలిచారు కదా, ఈయనే
అలా అంటా నాన్న నాన్న వెరీ గుడ్.
కుడి భుజంలో ఉంటాడు.
అలా ఉండాలి, అలా ఉంటేనే ఏమన్నా జరుగుతుంది.
తీసుకోండి, రండి, ఇలా వచ్చింది. ఇక్కడ ఏసీటీ ఎక్కడ బాబు? ఏసీటీ ఎక్కడ?
అందరికీ వచ్చిందా? అమ్మా అమ్మా గోవిందా. బృందావన విహారీ లాల్కి, బ్రజ్ భూమికి.
అచ్యుత్, మా అబ్బాయికి అచ్చు అచ్యుత్ అని పేరు పెట్టాం మా అబ్బాయి
శ్రీ అమ్మ ఎంత మంచి పేరు. మీనింగ్ తెలుసా? మీనింగ్ తెలుసా?
కృష్ణుడు.
మా అమ్మగారి పేరు అచ్యుతం అండి.
కాదు కాదు అని చెప్పని,
కృష్ణుడి యొక్క ఫ్లూట్ యొక్క పేరు
కాదు కాదు, అచ్యుత అంటే భగవంతుడి పేరు, ఫ్లూట్ పేరు వంశీ మురళి, ఎప్పటికీ పడిపోనివాడు.
ఎప్పటికీ పతనం కాని
మీరు లాస్ట్లో మీరు
నువ్వు అన్నమయ్య సినిమా చూసా? పాట వస్తుంది, అచ్యుతుడితడే ఆది అనంత్యము, అచ్యుతుడే అశోరాంతకుడు, అచ్యుతుడిదే వెంకటాగిరిపై, అచ్యుత అచ్యుత శరణన ఓ మనస, అచ్యుత అచ్యుత శరణన ఓ మనస, భావములోన బాహ్యమునందును గోవింద గోవిందాయని కొలువ ఓ మనస అని అందరికీ అని
మీ రామ అంటే రోగం రాదు, కృష్ణ అంటే కష్టం రాదండి.
చెప్పిందా
షణ్ముఖ శర్మ గారు మీరు కాశీలో ఉన్నప్పుడు చెప్పారు సార్. నేను ఆ ప్రోగ్రాంలో అయ్యి చూసాను సార్. మీరు కాశీలో ఆ రోజు జరిగింది.
రామత
షణ్ముఖ శర్మ గారు వారం రోజులు అక్కడ కార్యక్రమం చేశారు సార్.
నువ్వు తీసుకున్నావా?
ఏసీటీ ఒక నిమిషం. ఏసీటీ
చెప్తాను సార్, పోలిశెట్టి బ్రదర్స్ చెప్తాను sir.
Sir Please sir, సంతోషం నాయన. వైద్యులు వెళ్ళారా బృందావనం?
లేదండి.
బృందావన దర్శనం శీఘ్రమే ప్రాప్తిరస్తు. వివాహం అయిందా? ఒరే శివశంకరు, ఆ సంచిలాగివ్వా అమ్మా. అందరికీ వచ్చిందా అన్నీ?
తీసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎదరండి.
తీసుకున్నారా అందరూ?
అందరికీ అందరికీ బృందావనం వరద్దులు వచ్చిందిగా, పేపర్లు వచ్చినాయిగా, కార్డులు వచ్చినాయిగా, స్టిక్కర్లు వచ్చినాయిగా, గొర్రెల పేపర్ వచ్చిందిగా.
ఇక్కడే ఉండి ఇక్కడ. నా కొద్దిగా ఉండరు స్వామి.
నాన్న
స్వామి మన
మా మా అన్నయ్య గారి కోళ్ళండి, మా కోళ్ళు
మాతాజీ వచ్చారండి,
నాన్న అమ్మ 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 రాధే రాధే తల్లి.
కృష్ణ భక్తురాలండి.
అందరికీ అయిందా తల్లి? భయపడకూడదు, కృష్ణుడు ఉన్నాడు కదా. పర్లేదులే, భయపడకూడదు.
వచ్చారమ్మా.
అమ్మ మేడ మీదకి వెళ్ళి నేను పులుంటే దాన్ని చంపేసి వస్తానని చెప్పాలి. మా పిల్లిని చూసి భయపడకూడదు. అర్థమైందా నానా? అర్థమైందా? గోదావరి పిల్లలు గొర్రె పిల్లలు కాదు నానా, స్ట్రాంగ్ ఉండాలి.
సింహం పిల్లలు.
ఈ మతం మారిన వాళ్ళందరూ చెడ్డోళ్ళని కాదు, తెలియదంతే. చెప్పాలి, కూర్చోబెట్టి చెప్పాలి. వాడు మన కొరకై వచ్చను, మన కొరకై సచ్చను అంటాడు.
ఏసీ ఏసీటీ ఛానల్ అండి, వాయిస్ తీసుకుంటారు.
అలాగే ఎవడో రాలేదు, నా కోసం సచ్చింది అల్లూరి, నా కోసం వచ్చింది టంగుటూరి, ఆడెవడో నాకు తెల్దా పోరి అని చెప్పు. అర్థమైందా? ఇప్పుడు క్వశ్చన్లు ఏమేస్తారు తెలుసా? ఆ స్వామీజీ మీరు ఇతర మతాలను గౌరవించరా అంటాడు. ఖచ్చితంగా వాళ్ళు గౌరవిస్తే మేము గౌరవిస్తాం. మా దేవుడేమో సాతాను మట్టి బొమ్మలో నువ్వు నరకానికి వెళ్తావని ఆడు పబ్లిక్లో చెప్తే గౌరవిస్తామా? మీ నాన్నగారు ఉన్నారా? అది ప్రశ్న. నీ అమ్మ మొగుడు ఉన్నాడా? ప్రశ్న. దానికి తగ్గట్టుంటే ఆన్సర్లో
స్వామి మా కుర్రాడికి మాల కావాలండి.
ఇవ్వను. శివ శివశర్మ
శివ శివాజీ
శివశర్మ వెళ్ళిపోయాడా? రామ రామ. కాదు, మీరిద్దరు వా అవివాహితులేనా?
లేదండి, ఆయన ఆయన పెళ్ళి శివగారికి అయిందండి.
ఎవరికి అయిందా? అమ్మయ్యా, అయితే గొడవ కలిసి వచ్చింది. ఇది వాళ్ళ ఇంటి ఆవిడికి శీఘ్ర కళ్యాణ ప్రాప్తి. అమ్మ పెత్తలకి నైనా నా కార్డు ఇచ్చానుగా, నైనా కొలుదా నాన్న, ప్లీజ్ నాన్న.
ఇచ్చారు సార్. కోతుళ్ళు
గోధులు ఇచ్చానుగా, ఇంకెవరు?
ఈయనకి ఒకరు ఉన్నారు.
ముగ్గురు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు లోపల.
Thank you నాన్న.
శివగారు
అలాగే మీ గుళ్ళో ఎన్ని గుళ్ళు ఉన్నాయి ఇక్కడ?
చాలా ఉన్నాయి సార్.
ఇరవై.
రామాలయాలు ఏడు ఉన్నాయండి.
అలా చెప్పదు, ఓ ఇరవై అంటే మొత్తం అన్నీ కలిపి
ఉంటాయి.
ఉంటాయి సార్, ఇరవై ఉంటాయండి, ఇరవై.
ఇరవై గుళ్ళు ఉంటే ఇరవై గుళ్ళల్లో నేను ఒక నలభై శ్లోకాలు చెప్తా. ఒక్కో గుళ్ళో రెండు రెండు అన్న పెట్టండి.
అలాగే.
అదే రామాలయంలో రామాయణంలో సంబంధించినవే చెప్తాను. ఒక్క శ్లోకాలు పెట్టద్దు, శ్లోకం అర్థం. మనకేంటంటే దండం పెట్టి ఆనందాన్ని వెళ్ళిపోవడం. చాలామంది పూజారులకు కూడా పాపం వాళ్ళ బతుకులు జీతగాళ్ళ బతుకులు చేశారు. అందుకని యాక్చువల్గా పాస్టర్లు రావడానికి పెద్ద కారణం పూజారులు నోరు నోరిప్పకపోవడం. పూజారులు నోరిప్పకపోవడానికి కారణం వాళ్ళు జీతగాళ్ళు గుమస్తాలు అయిపోవడం. ఆడు స్విచ్ చేస్తాడు పొద్దున్న సాయంత్రం, ఆడికి జీతం పదివేలు. ఆ చీకటి గర్భగుడిలో ఆకలి కడుపుతో ఒక్కలో చలిలో శివుడికి ఆరాధన చేస్తాడు అని పద్దెనిమిది వందలు. ఈడు చొక్కాయే నలగదో ఆడికి పాతికి ముప్పై వేలు, యాభై వేలు, అరవై వేలు జీతం. గుడి ఈవో లేకుండా నడుస్తుంది, గుడి అటెండర్ లేకుండా నడుస్తుంది, గుడి ఫ్యూన్ లేకుండా నడుస్తుంది, గుడి ఎలక్ట్రీషియన్ లేకుండా నడుస్తుంది, గుడి పూజారి లేకుండా.
మరి ఎవడు గుండెకాయ? నువ్వు ఆయన ఏం చేసావు? ఏ పంతులు, ఏ పంతులు, వీడు అడ్డమైంది తినేదో ఆయనకి డ్యూటీ వేస్తాడు. అలాగే పూజారుల్లో కూడా, ఈ అర్చకుల్లో కూడా బ్యాడ్ హ్యాబిట్స్ ఉండడం వలన ఇతరులకు లోకువైపోతున్నారు. శాస్త్రం ఏం చెప్పింది? అర్చకో హి స్వయం విష్ణు చరరూపీణ సంశయ. మైక్ అబ్బాయి ఉన్నాడా?
ఉన్నారండి.
మైక్ అబ్బాయి ఎలారా?
మా బావండి.
ఎవడైనా సరే మైక్ బాగున్నప్పుడు ఆయన మెచ్చుకోపోతే ఇంతమందికి వాయిస్ ఎలా వెళ్ళింది? నాకు మీకు లైకు నాకు బైకు ఉంటే సరిపోదు, మంచి మైకు లేకుండా. ఏం పేరు సార్ మీరు?
వెంకటరమణ సార్.
కొట్టండి సపట్లో.
ఇదివరకంటే ఇప్పుడు మెయిన్ కారణం ఏంటి సార్, ఇప్పుడు ఇదివరకటి కళ్యాణ మండపం కూడా ఏదో స్వామీజీ వచ్చి ఒక కనీసం ఒక ఆరు నెలలకు ఏడు నెలలకు ఉపవాసం అని చెప్పారు సార్. మా టీటీడీ, నేను టీటీడీ సార్ చేసినప్పుడు సార్. ఇప్పుడు ఎవరు కూడా ఒక స్వామీజీ వచ్చి కూడా ఇది లేదు.
అది స్వామీజీల దోషం కాదు, టీటీడీ వాళ్ళు చెయ్యాలి.
అలా కాదు,
వాళ్ళు డీపీపీ అని వీపీపీ వాళ్ళంతా ఏమీ చేయట్లే.
ఇవ్వట్లేదు సార్. ఇదివరకు ఫ్రీగా ఇచ్చారు సార్. ఇప్పుడు ఎవరు కూడా.
కాదు సార్, ఏమండి, ఈ మీ ఇంట్లో పది మంది భోజనం పెట్టాలని మీకు అనిపిస్తే కుదురుద్ది, కానీ మీ అబ్బాయిలకు మీ ఆవిడకి అనిపిస్తే కాదుగా. అలాగా టీటీడీ చైర్మన్కో టీటీడీ.